నమస్కారం అండి. జీవితంలో కొన్నిసార్లు మనం ఎంత కష్టపడినా పనులు అనుకున్నంత వేగంగా జరగవు. అదృష్టం కలిసి రావట్లేదని, కాలం మనకు అనుకూలంగా లేదని అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి పరిస్థితులు ఎవరికైనా ఎదురవ్వచ్చు. అయితే ఇలాంటి కష్టకాలంలో కృంగిపోకుండా మనం ఏం చేయాలి? మనల్ని మనం ఎలా ముందుకు నడిపించుకోవాలి? ఈ వీడియోలో కాలం కలిసి రానప్పుడు చేయాల్సిన కొన్ని ముఖ్యమైన పనుల గురించి వివరంగా తెలుసుకుందాం. ఇది మీకు ఖచ్చితంగా ధైర్యాన్ని, మార్గదర్శకత్వాన్ని ఇస్తుందని ఆశిస్తున్నాను. కాలం కలిసి రానప్పుడు చేయాల్సిన మొదటి మరియు ముఖ్యమైన పని ఆత్మపరిశీలన. ఎక్కడ పొరపాటు జరుగుతోంది? నా ప్రయత్నంలో లోపముందా? లేదా నేను నేర్చుకోవాల్సిన కొత్త విషయం ఏదైనా ఉందా అని నిష్పాక్షికంగా ఆలోచించాలి. సమస్యను గుర్తించిన తర్వాత దాన్ని సరిదిద్దుకోవడానికి ప్రణాళిక వేసుకోవాలి. ఫలితం వెంటనే రాకపోయినా మన పనిని, కృషిని ఆపకూడదు. ఓపికతో, మరింత పట్టుదలతో ప్రయత్నించాలి. ఇది మనల్ని బలోపేతం చేస్తుంది, భవిష్యత్తులో విజయం సాధించడానికి పునాది వేస్తుంది. గుర్తుంచుకోండి, కష్టకాలం శాశ్వతం కాదు. పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు. మార్పు అనేది నిరంతరం జరిగే ప్రక్రియ. మనం చేయాల్సిందిల్లా ఓపికగా ఉండటం, సానుకూల దృక్పథాన్ని కోల్పోకపోవడం. మన చుట్టూ ఉన్న పరిస్థితులను నియంత్రించలేకపోయినా మన ఆలోచనలను, మన స్పందనను మనం నియంత్రించుకోవచ్చు. ప్రతి కష్టాన్ని ఒక పాఠంగా భావించి దాని నుండి నేర్చుకుంటూ ముందుకు సాగాలి. కష్టకాలం గడిచిపోయి మీకు మంచి కాలం మళ్లీ వస్తుంది అనే నమ్మకంతో ఉండండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ మిత్రులతో పంచుకోండి. ధన్యవాదాలు.